హాయ్ అందరికీ, నేను మీ Andaman అమ్మాయిని. మా వారైతే మొన్న బీరకాయలు తీసుకొచ్చి కూర వండమన్నారు. సరే కూరే కదా వండేస్తా అనుకుని నేను అన్నా అనమాట. సడన్గా నా కాసు చూసి ఒకే ఒక డైలాగ్ కొట్టారనమాట, తొక్కే కదా అని తీసి పారేస్తే పీక కోస్తా అని మూవీ డైలాగ్ కొట్టిండ్రనమాట. బీరకాయ తొక్కల పచ్చడి తినకూడదని చాలామంది అంటుంటే ఇంతకు ముందు అయితే చేయడమే మానేశాను. కానీ మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. ఎవరో అన్నారంటే అలాగేం లేదు తినొచ్చు అనుకొని సరే ఇంకా బీరకాయలు అయితే తీసుకొచ్చి ఇంకా బీరకాయలతో కూర అండ్ తొక్కలతో పచ్చడి అయితే చేయమన్నారు. నిజంగా చాలా బాగుంది. సండే మార్నింగ్ ఎప్పుడు మేము పెరుగన్నమే తింటాం అనమాట. పెరుగన్నంతో కాంబినేషన్గా నేను బీరకాయ పచ్చడి అయితే చేశాను అనమాట. నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఇప్పటికీ మాలాగా బీరకాయ తొక్కల పచ్చడి ఎంతమంది తింటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అండ్ నా వీడియో నచ్చితే మాత్రం చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు వీడియోకి అయితే అసలు లైకే కొట్టట్లేదు. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా. నేను చేస్తున్న వీడియో మీకు నచ్చిందా లేదా అనేది మీరు చేసే లైక్ అండ్ కమెంట్ బట్టి నాకు తెలుస్తుందండి. ప్లీజ్ డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా మన బీరకాయ తొక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నెయ్యితో తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి తొక్కల పచ్చడి. అండ్ ఇంకా వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. మరి ఉంటాను.